హలో అండి, ఒక రెండు ఫోటోలు చూపిస్తా చూడండి. వీళ్ళిద్దరూ తల్లి కూతుళ్ళు అంటండి. అయితే కూతుర్ని వదిలేసి తల్లి టెన్ డేస్ వెకేషన్కి వెళ్ళిందంటండి, ఆ పసిగుడ్డుని వదిలేసి. మనం చాలా కేసెస్ చూస్తుంటాం. ఎలా అంటే మోరీలో పడిపోయిన పిల్లల్ని, నాళాల్లో పడిపోయిన పిల్లల్ని తల్లి పొరపాటున ఒక కాసేపు ఎమరపాట్లు ఉంటే పిల్లలు పడిపోతే కూడా మనం తల్లినే అంటాం, ఆ అంత నిర్లక్ష్యం ఎందుకని. కానీ ఈ కేసులో తల్లి వాంటెడ్గా వదిలేసి వెళ్ళిపోయిందండి ఆ పిల్లని. నేను ఒక వీడియో చూసా, లాస్ట్ రోజుల్లో ఆ పిల్ల ఆకలికి ఏడుస్తున్న వీడియో ఒకటి కోర్టులో ప్రొడ్యూస్ చేశారండి. సో ఆ వీడియో చూసినప్పుడైతే నాకు ప్రాణం తరుక్కుపోయిందండి. లేని వాళ్ళకి పిల్లలు ఇచ్చినా బాగుండేదే, కానీ ఇలాంటి దానికి ఇచ్చి అనవసరంగా పిల్ల ప్రాణం తీసేసినట్టు అయింది అని చెప్పి చాలా బాధేసిందండి, మామూలుగా కాదు. కానీ ఇలాంటి వాళ్ళకి పిల్లల్ని ఇస్తుంటాడు దేవుడు కూడా. మరీ ఘోరం అండి అసలు ఆ వీడియో అది మర్చిపోలేకపోతున్నా. టూ డేస్ నుంచి అది వెళ్ళట్లే మైండ్లో నుంచి.